నేను సాక్షి టీవీలో సాక్షి టీవీలో కూడా చూసా, వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కానీ లేదంటే టీవీలో కానీ ఎక్కడైనా ఒక వార్త వచ్చుద్దేమో ఈ బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి వ్యక్తుల గురించి ఎవరెవరు ఉన్నారు ఏంటి కనీసం ఒక వార్త వేస్తాడేమో అని చెప్పి చూసా. ఎత్తే ఒట్టు, ఎక్కడైనా కనబడితే ఒట్టు. చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఇటలీ పారిపోయారు, ఇంటర్పోల్ అధికారులు ఇచ్చేస్తున్నారు అది చేస్తున్నారు. అంతసేపు ఈ ఏడిపే సరిపోయింది తప్పితే ఎక్కడా వార్త కనబడాల. కనబడలేదంటే మీరు అర్థం చేసుకోండి, ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ఉంటుంది. దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ఉంటుంది, అందుకే వాళ్ళు లేరు. అనవసరంగా మనం బయటపడిపోతారా, మళ్ళీ మన పార్టీ నాయకులు బయటపడిపోతారో, అందరికీ తెలిసిపోయింది మన పార్టీ నాయకులు ఉన్నారని చెప్పేసి అని. ఇప్పుడు మనం రాయకూడదు, ఇప్పుడు మనం కవర్ చేయాలి. ఆ కవర్ చేసే ప్రయత్నమే ఇది. నిన్న సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు ఇటలీలో ఉన్నారు, ఇంటర్పోల్ అధికారులు విచారణ చేస్తున్నారు అని కవర్ చేశారు కదా, దానికి ముఖ్య కారణం ఏంటంటే బెంగళూరు రేవు పార్టీకి సంబంధించిన వార్త ఏదైతే ఉందో అదే మెయిన్ కారణం అదే. అందులో ఒక ప్రముఖ యాంకరు మంత్రి ఖచ్చితంగా ఉన్నారు, దొరికేశారు అనే వార్త. నేను అందుకే చూడండి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడ కనబల్లా, ఎందుకు కనబల్లా, దానికి రీజన్ కూడా అదే. దాన్ని మాత్రం ప్రచురించడంలో మొత్తం తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక ఊపు ఊపింది. తెలుగు రెండు రాష్ట్రాలు కాకుండా బెంగళూరు ఒక ఊపు ఊపింది. అందులో ప్రముఖులు నటి హేమ, హేమ తెలిసిందే, ఒక ఫోటో కూడా పెడతాను చూడండి, జగన్మోహన్ రెడ్డితో కలిసి దిగిన ఫోటో. సరే ఫోటో పడితే ఏమైందిలే, ఆ సంబంధాలు ఉన్నట్టు అని చెప్పేసి అంటే నేను ఆ మాట కూడా అన్నాను. ఆ తర్వాత మొన్న ఒక ఆవిడ పెట్టగా చెప్పింది ఒకటి, ఒక స్టోరీ చెప్పుకొచ్చింది యాంకరు, ఆవిడ కూడా ఉంది. ఆవిడతో పాటు వీళ్ళు వీళ్ళంతా కలిసింది ఎవరితోని, వైసీపీ ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి, ఆయన కారులోనే వెళ్ళారు వీళ్ళంతా కూడా. నిన్న మీడియా మొత్తం ఇదే వార్త, బెంగళూరు రేవు పార్టీలో దొరికిన ప్రముఖులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నేత, ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి, అలాగే ఒక యాంకర్, ప్రముఖ యాంకరు ప్రముఖ యాంకర్ కూడా ఉందని ఖచ్చితంగా తెలియంది అందులో. నిన్న హేమ చూడండి, అదే ఫామ్ హౌస్లో ఉండి గార్డెన్లోకి వచ్చి ఒక వీడియో రిలీజ్ చేసి, లేదు లేదు నేను హైదరాబాద్లో ఉన్నాను, కాలుతో చూడండి నేను చిల్లు అవుతున్నాను అంతే అందా. తర్వాత బెంగళూరు పోలీసులు ఏమన్నారు, ఆవిడ చెయ్యి ఆవిడ చిల్లు అయ్యేది ఇక్కడే, ఇక్కడ ఫామ్ హౌస్లోనే ఆవిడ చిల్లు అవుతుంది, ఆవిడ చిల్లు అవుతున్నప్పుడు మేము పట్టుకున్నాం ఆవిడ్ని అని చెప్పేసి అని క్లియర్గా చెప్పేశారు. ఆవిడతో పాటు ప్రముఖ యాంకర్ కూడా ఉంది అందులో. ఉన్న సమాచారం మేరకు ఎమ్మెల్యే, ఎమ్మెల్యేతో పాటు ప్రముఖ యాంకరు, ప్రముఖ యాంకర్తో పాటు హేమ కండక్ట్ చేసిందే వీళ్ళు. మళ్ళీ ఇలా ప్రచారం చేసేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే నిర్వహించారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐ కార్యకర్తలు అందులో ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఉన్నారు, అతను చౌదరి, ఇతను చౌదరి, ఇతను చౌదరి. ఈ వైసీపీ సోషల్ మీడియా తిప్పేది ఇది. దాని గురించి వాళ్ళ సాక్షి పత్రికలు ఏమైనా వార్త వచ్చుద్దేమో అని చూసా, మొత్తం వెతికా. ఆ రేవు పార్టీ గురించి ఎక్కడా లేదు, ఆ ఎమ్మెల్యే మంత్రి గురించి ఎక్కడ పేరు ప్రస్తావన రాలా. ఆ ప్రముఖ యాంకరు నిన్న మొన్నటి దాకా వీళ్ళ తరపున ఎన్నికల్లో ప్రచారం చేసింది, పిఠాపురంలో మాట్లాడింది, యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చింది, సాక్షిలో కూర్చొని ఒక పిట్టకథ చెప్పుకొచ్చింది.
మొసలు నక్క మొసలు తోడేలో గుంట నక్క అని చెప్పిన ఒక కథ చెప్పుకొచ్చింది. మీ అందరికీ తెలిసిందే, ప్రముఖ యాంకరు, ముఖ్యంగా ఆవిడ కూడా ఉందని చెప్పిన వార్తలు వస్తున్నాయి. ఎక్కడ ప్రస్తావించట్లా, ఎక్కడ చూపించట్లా. వీళ్ళ మాత్రం మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ పొద్దు నుంచి కూడా, నేను ఇక్కడ వీలైతే స్క్రీన్ షాట్ పెడతాను చూడండి కొన్ని, వాళ్ళ ఉదయం నుంచి కూడా పార్టీ నిర్వహించిన తెలుగుదేశం వాళ్ళే, టీడీపీ ఎన్ఆర్ఐలు ఉన్నారో ఓకే అనుకుందాం, పోనీ మీరు చెప్పింది వాస్తవం అనుకుందాం. ఒకవేళ టీడీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు నిర్వహిస్తే మంత్రి ఎందుకు వెళ్తాడు, పనిలోకి వెళ్ళాడా? మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, మీ పార్టీకి సంబంధించిన మంత్రి ఆయన ఎందుకు వెళ్ళాలా? ఆయన ఆయన పాస్ ఎందుకు ఉంది? కారు పైన ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి సంబంధించిన పాస్ ఎందుకు ఉంది? మాట్లాడి జిరాక్స్ అంటాడా? అంటే ఆయన కూడా మాట్లాడట్లా, సాక్షి ప్రతినిధే మాట్లాడేస్తున్నాడు. తీవ్రంగా ఖండించిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ జిరాక్స్కి నాకు అలా ఇచ్చేస్తారా? ఎమ్మెల్యే పాసు ఎవడో పడతాడికి ఇచ్చేస్తాడు, ఎవడో పడతాడు జిరాక్స్ తీసుకుని అంటించేసుకుంటారా? ఎక్కడైనా ఉందా? అని నీదే ఎందుకు అంటించుకోవాలి? ఇంకెవడో లేడా? ఇంక రాష్ట్రంలో ఎవడో మా ఎమ్మెల్యే లేడా? అది కూడా సొల్లే, అది కూడా అబద్ధమే. దాని గురించి రాయరు, దాని గురించి అస్సలు ప్రస్తావించరు. నిన్న మొత్తం మీడియా మొత్తం ఊదర కొట్టింది, మామూలుగా ఊదర కొట్ల. వీళ్ళ ప్రయత్నం ఏంటంటే ఇంటర్నల్గా ఆ మంత్రి, అదే ఆ ఎమ్మెల్యేని, అలాగే ఆ ప్రముఖ యాంకర్ని, వీళ్ళిద్దరిని తప్పించే ప్రయత్నం అన్నమాట. అందుకే చూడండి, హేమ పేరు బయట పెట్టారు కానీ, హేమ ఫోటో రిలీజ్ చేశారు కానీ మిగిలిన వ్యక్తుల పేర్లు కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్పారు కానీ ప్రముఖంగా ఈ ఎమ్మెల్యే సంబంధించిన కారు ఏదైతే ఉందో ఆ పేరు ప్రస్తావించాలా, ఈ ప్రముఖ యాంకర్ ఎవరైతే ఉందో ఆవిడ పేరు కూడా ప్రస్తావించాలా. మొదట వార్తలు వచ్చినాయి, కన్నడ మీడియాలో కూడా వార్తలు వచ్చినాయి. ఈ ప్రముఖ యాంకర్ ఎవరైతే ఉన్నారో, ఈ పిట్టకథల యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఉన్నట్టు కన్నడ మీడియాలో కూడా వచ్చింది. మన తెలుగు మీడియాలో చెప్పలేదు అనుకోండి, వదిలేసానులే. ఫస్ట్ ఎన్టీవీలో వేసారు ఏమని, వైసీపీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే కాదు ఏపీ ఎమ్మెల్యే పోలీసుల అదుపులో ఏపీ ఎమ్మెల్యేని కూడా వేసాడు ఎన్టీవీ వాడు. ఆ తర్వాత ఆ వీడియో డిలీట్ చేసి మరి అదే ప్లేస్లో ఇంకో వీడియో వేసాడు ఎడిట్ చేసి. మరి దాని గురించి ఎందుకు మాట్లాడాలి మనం? పోనీ మీ పార్టీకి సంబంధం లేదనుకో, దాని గురించి మాట్లాడుకొని వేయాలి కదా, మీకు సంబంధం లేకపోతే. వాటి గురించి ప్రస్తావన దారి ఇక్కడికి వచ్చి అప్పబాయ మాటలు, సొల్లు కబుర్లు, ఏదో జరిగిపోతుందని చెప్పేసి అని, అలా జరిగిపోతుంది ఇలా జరిగిపోతుంది, దాని గురించి మాత్రం రాయరు. ఎందుకు పరువు పోద్దనా, ఆ ప్రముఖ యాంకర్ పరువు పోద్దనా అని నీకెలా తెలుసు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్పి నన్ను అడగొచ్చు. ఉన్న సమాచారం అంటే నాకు క్లారిటీగా తెలియదు కాబట్టికే ప్రముఖ యాంకర్ అన్నా లేదంటే పేరు పెడుతున్నాను. నేను ఆల్రెడీ చెప్పా, నిన్న చెప్పిన తర్వాత కూడా ఎక్కడ వార్తలు ఏం కనబడాల నాకు, ఉందన్న సమాచారం ఉందని చెప్పేసి చెప్పా, ఖచ్చితంగా ఉందని చెప్పి నేను చెప్పలా. నేను ఇవాళ అంటున్నా, ఇవాళ కూడా కొంత పేరు ప్రస్తావించట్లే. అందుకే అంటే అనుమానం మనకి సాక్షిలో తెలుగుదేశంలో ఎక్కడైనా ఉన్నారో అని అనుమానం కలిగితేనే ఆ వ్యక్తి ఎవడో తెలియకపోయినా సరే తెలుగుదేశం పార్టీకి ముడెట్టేసి, చంద్రబాబు నాయుడు గారికి ముడెట్టేసి, లోకేష్ గారికి ముడెట్టేసి మనం వార్తలు ప్రచురిస్తాం కదా ఇక్కడ. అలాంటిది అంత పబ్లిక్గా మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే హేమ ఏ పార్టీలో చేరారో ఎవరికి మద్దతు అందరికీ తెలిసిందే, మనం చూసాం గతంలో కూడా. సరే ఈ ఎన్నికలకి ఆవిడ దూరంగానే ఉన్నారు, అది పక్కన పెట్టేసి ఉన్నారని చెప్పేసి నేను అన్నాను. ప్రముఖ యాంకర్ గురించి ఎందుకు ప్రస్తావించలేదు? ఆ వార్త మీ ఎమ్మెల్యే కారు ఉంది, మీ మంత్రి కారు అక్కడ ఉంది, దాని గురించి నువ్వు ఎందుకు ప్రస్తావించలేదు కదా మేము అడిగేది. వాటికి సమాధానాలు చెప్పరు. అదే వార్త ఏదైనా తెలుగుదేశం సంబంధించి అయిన అయిందనుకో మామూలుగా కాదు. ఇంకా ఒక పక్క టీవీ తొమ్మిది, ఒక పక్క ఎన్టీవీ, ఒక పక్క మన సాక్షి, సాక్షి పత్రిక, ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక లైవ్ స్ట్రీమ్ ఒకటి పెట్టేసి దాన్ని లూప్లో పెట్టేసి రుద్దిందే రుద్ది, రుద్దిందే రుద్ది, రుద్దిందే రుద్ది, పది మంది పకోడీకలు సాయంత్రం తీసుకొచ్చేస్తారు, ఒక అర అరకోట వేయించి తీసుకొచ్చేస్తారు అక్కడికి. వాళ్ళపైన ఒక విశ్లేషణ, వాళ్ళ వాళ్ళదొక డిబేట్ ఉంటుంది, పెద్ద డిబేటు. రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు, యువతను పాడు చేస్తున్నారు, ఈ విధంగా అయిపోద్ది అని చెప్పి నేను కల్లా కూడా అనుకోనని చెప్పిన ఒకడంటాడు. ఇంక ఏడుపులు ఒకటి తక్కువ వాళ్ళకి. అంటే ప్రజాస్వామ్యం అప్పుడు గుర్తుకొచ్చేది అన్నమాట, ప్రజలపైన ప్రేమ అప్పుడు గుర్తుకొచ్చేది. మొత్తం భుజాల మీద వేసుకుంటారు వీళ్ళు ఆ సాక్షి భారాన్ని, లేదంటే ఆ టీవీ తొమ్మిది భారాన్ని ఈ ప్రముఖ మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా భుజాలపైన వేసేసుకుంటారు. భుజాలపైన వేసుకొని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు వీళ్ళు. మళ్ళీ అప్పుడు తెలుగుదేశం పై పార్టీ పైన పది ఏడుపు మామూలుగా ఉండదు, అప్పుడు వేరే లెవెల్లో వేరే లెవెల్లో ఏడుస్తారు వీళ్ళంతా కూడా. ఈ పనికి మళ్ళీ రోత తగలట. మళ్ళీ మీరు మాట్లాడాలి విశ్లేషణల విలువల గురించి, విశ్వసనీయత గురించి, ప్రజాస్వామ్యం గురించి. ప్రతి ఒక్కడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేయడమే. మన పేపర్లో ఒక డేట్ తప్పితే ఏది వాస్తవం ఉండదు, అన్ని అబద్ధాలే ఉంటాయి ఇక్కడ. మీరు మాకు నీతులు చెప్పేటోళ్ళు. ఒకసారి నవ్వొచ్చింది మాకు. సాక్షి పేపర్ పేపర్ చదవాలన్నా చూడాలన్నా ఖచ్చితంగా నవ్వొచ్చింది. అసలు అంటే నిస్సిగ్గుగా ఎలా రాస్తారో అనేది మా అనుమానం అన్నమాట. అంటే ప్రజలు ఒక రకంగా ఆలోచిస్తారు కదా, అవన్నీ ఎలా వదిలేస్తారో మాకు అర్థం కావట్లా. నేను సాక్షి టీవీలో సాక్షి టీవీలో కూడా చూసా, వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కానీ లేదంటే టీవీలో కానీ ఎక్కడైనా ఒక వార్త వచ్చుద్దేమో ఈ బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి వ్యక్తుల గురించి ఎవరెవరు ఉన్నారు ఏంటి కనీసం ఒక వార్త వేస్తాడేమో అని చెప్పి చూసా. ఎత్తే ఒట్టు, ఎక్కడైనా కనబడితే ఒట్టు. చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఇటలీ పారిపోయారు, ఇంటర్పోల్ అధికారులు ఇచ్చేస్తున్నారు అది చేస్తున్నారు. అంతసేపు ఈ ఏడిపే సరిపోయింది తప్పితే ఎక్కడా వార్త కనబడాల. కనబడలేదంటే మీరు అర్థం చేసుకోండి, ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ఉంటుంది. దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ఉంటుంది, అందుకే వాళ్ళు లేరు. అనవసరంగా మనం బయటపడిపోతారా, మళ్ళీ మన పార్టీ నాయకులు బయటపడిపోతారో, అందరికీ తెలిసిపోయింది మన పార్టీ నాయకులు ఉన్నారని చెప్పేసి అని. ఇప్పుడు మనం రాయకూడదు, ఇప్పుడు మనం కవర్ చేయాలి. ఆ కవర్ చేసే ప్రయత్నమే ఇది. నిన్న సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు ఇటలీలో ఉన్నారు, ఇంటర్పోల్ అధికారులు విచారణ చేస్తున్నారు అని కవర్ చేశారు కదా, దానికి ముఖ్య కారణం ఏంటంటే బెంగళూరు రేవు పార్టీకి సంబంధించిన వార్త ఏదైతే ఉందో అదే.
మెయిన్ కారణం అదే. అందులో ఒక ప్రముఖ యాంకరు మంత్రి ఖచ్చితంగా ఉన్నారు, దొరికేశారు అనే వార్త. నేను అందుకే చూడండి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడ కనబల్లా, ఎందుకు కనబల్లా, దానికి రీజన్ కూడా అదే. దాన్ని మాత్రం ప్రచురించడం.